ఒక కంఫర్ట్ జోన్లో ఉన్నన్ని రోజులు కూడా ఏ పని చేయలేం కదండి. ఏదైనా ఒక కొత్తగా పని చేయాలి అని అంటే బాబోయ్ నేను చేయలేనేమో, బాబోయ్ నా వల్ల కాదేమో, ఇదే మనం అనుకుంటూ ఉంటాము. కొన్ని రోజులు మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మన లైఫ్లో ఏమీ చేయలేక అలాగే ఉండిపోయిన వాళ్ళం అయిపోతాం. మనమేం కావాలని అలాగే ఉండిపోలేదు. నిజానికి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్, పిల్లలు, పెళ్ళి, సో ఇలాంటి కారణాల చేత మనం ఏం చేయలేదు, ఓకే ఇక్కడ ఉన్నాము. సో నువ్వేంటి ఏం చేయలేదు అని మనల్ని ఎవరైనా అడిగితే నాకున్న చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, నేను మామూలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేదు, నేను నా పిల్లల వల్ల ఆగిపోయాను, ఇలాంటి సాకులన్నీ మనం చెప్తాం. కానీ మనలాగే ఇంకొంతమంది చూస్తూ ఉంటే మన ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో చాలామంది జాబ్స్ బిజినెస్లో పెట్టుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటున్నారు. సో కానీ మనం వాళ్ళని చూసి అలా చేద్దామా అని మనకు అనిపించిన బాబోయ్ ఇదైతే కంఫర్ట్ జోన్ అమ్మా, అదెవరు చేస్తారు ఆ బిజినెస్, ఆ తలనొప్పి, బాబోయ్ అది మామూలు రిస్క్ కాదు, నేను అంత రిస్క్ చేయలేను, నేను ఉదయాన్నే పడుకొని నిద్ర లేచి హడావడి హడావడిగా పనులు చేసుకొని జాబ్ చేయడం నా వల్ల కాదు, ఇలాగే బాగుంది, నేను ఇలాగే ఉండిపోతాను అని అనుకుంటాము. సో ఇలా కంఫర్ట్ జోన్ని కొంతమంది కొన్ని రోజులకి తెలుసుకోగలుగుతారు. నేను కంఫర్ట్ జోన్లో ఉండిపోయాను, ఏమీ చేయలేకపోతున్నాను, ఏంటి జీవితం ఇదేనా, మొనాటనీగా ఉంది, బాగాలేదు, ఏదో ఒకటి చేయాలి అని కొంతమంది ఆలోచిస్తారు. కానీ దాని నుంచి బయటకు రావడానికి ఇంకా భయపడతారు. కొంతమంది అసలు వాళ్ళు ఒక కంఫర్ట్ జోన్లోనే ఉన్నారు, దాని నుంచి బయటకు రావాలి అని గుర్తించను కూడా గుర్తించరు. మరి కొంతమంది గుర్తిస్తాం, గుర్తించి దాని నుంచి బయటకు రావాలి అని అనుకుంటాము, కానీ రాలేకపోతున్నాము. మరి రావాలి అని అంటే ఏం చేయాలి? ఉంది మనలో ఒక టాలెంట్ ఉంది, మనకంటూ ఒక గోల్ ఉంది, నేను ఇది చేయాలనుకుంటున్నాను, నేను ఈ బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, అబ్బా నేను యూట్యూబ్ చేయాలనుకుంటున్నాను, నేను వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటున్నాను, నేను ఒక జాబ్కి అప్లై చేద్దాము అని అనుకుంటున్నాను. కానీ ఎలా ఈ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రాలేకపోతున్నానే, ఉదయం నుంచి సాయంత్రం వరకు నా లైఫ్ ఇప్పుడు హ్యాపీగా బాగానే ఉంది, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయడం ఎలా, ఏమో నలుగురు ఏమనుకుంటారో, నేను ఓడిపోతానో, నా వల్ల కాదో, ఇలాంటి ఒక ఆలోచనలో మనం ఉండిపోతాం, అవునా? సో ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఒక కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావడం ఎలా, వచ్చి మన లైఫ్లో సక్సెస్ అవ్వడం ఎలా, ఇలాంటి టాపిక్ మీద వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Welcome back to our channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు, ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్తీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని చూసేవాళ్ళు, మన ఛానల్లో నేను ఎప్పుడు కూడా motivational videos అండ్ అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ ఇలాంటి టాపిక్స్ మీద వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈ టాపిక్స్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా రీచ్ అయిపోతుంది. అండ్ మర్చిపోకుండా ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసిన తర్వాత మీ అమూల్యమైన చేతులతో ఒక చిన్న కామెంట్ అయితే ఇచ్చేసేయండి. మీకు ఎలాంటి వీడియో కావాలో కూడా కామెంట్ చేసేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మనం ఉన్న కంఫర్ట్ జోన్ నుంచి అన్కంఫర్ట్ జోన్లోకి వెళ్ళి లైఫ్ని రిస్క్లో పెట్టి మనం సక్సెస్ అవ్వాలి అని అంటే ఒక 5 స్టెప్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఆ 5 స్టెప్స్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. నెంబర్ 1, ఫస్ట్ అయితే పని మొదలుపెట్టు. నీకంటూ ఒక స్కిల్ ఉంటుంది కదండి. నీలో ఉన్న టాలెంట్ ఏంటి, నీ స్ట్రెంగ్త్ ఏంటి, నువ్వు ఏ పని చేస్తే ముందుకు వెళ్తావు అనేది నీకు ఆల్రెడీ తెలిసే ఉండి ఉంటుంది. లేకపోతే అసలు తెలుసుకో, నువ్వు ఏ వర్క్ చేయగలవు, నీ క్వాలిఫికేషన్స్ ఏంటి, నువ్వు ఎలాంటి బిజినెస్ అయినా ఎలాంటి బిజినెస్ రన్ చేయగలవు. సో ఇలా నీ స్కిల్ ఏంటో నువ్వు తెలుసుకోవడానికి ప్రయత్నించి వెంటనే దానికి సంబంధించిన పని అయితే మొదలుపెట్టు ఫస్ట్. సో పని మొదలు పెట్టాలి మనం. ఇప్పుడు నేను ఒక కంఫర్ట్ జోన్లో ఉన్నాను. మా హస్బెండ్ శాలరీ మంత్లీ ఎంతో కొంత తెచ్చి చేతిలో పెడుతున్నారు, హాయిగా తింటున్నాను, కూర్చుంటున్నాను, పిల్లల్ని స్కూల్కి పంపించేస్తున్నాను. తర్వాత యూట్యూబ్లో వీడియోసో, ఐబొమ్మలో నాకు నచ్చిన మూవీసో ఏదో ఒకటి మూవీస్ చూసుకుంటూ టైంపాస్ చేసేస్తున్నాను. ఇది నా కంఫర్ట్ జోన్. కానీ నా స్కిల్ ఏంటి ఉంది, నాకంటూ ఒక స్కిల్ ఏదో నాలో ఉన్నదాన్ని బయట పెట్టాలి అని అనుకున్నాను, యూట్యూబ్ చేయాలి అని అనుకున్నాను. సో నా స్కిల్ ఏంటి, నేను బాగా మాట్లాడగలను అని నేను అనుకున్నాను, వ్లాగింగ్ చేయగలను అని నేను అనుకున్నాను. మొత్తం మీద అలాంటి దాంట్లో నేను సక్సెస్ అవ్వాలి అంటే ఫస్ట్ ఏం చేయాలి, పని మొదలు పెట్టాలి. కంపల్సరీ పని అయితే మొదలు పెట్టాలి. పని మొదలు పెట్టలేదే మనం ఎలాంటి పని చేయలేము. ఒక స్టెప్ ముందుకు వేసిన తర్వాతే తర్వాత స్టెప్లు ఎవరైనా సరే వేస్తారు. కానీ ఈ ఫస్ట్ స్టెప్ వేయడానికే మనం చాలా రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది. బాబోయ్, ఈ ఫస్ట్ స్టెప్ వేయడానికి చాలా ఆలోచిస్తాం, ఇది కరెక్టేనా, అవునా కాదా, మా హస్బెండ్ ఏమంటారో, ఒప్పుకుంటారో లేదో, నా ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకుంటారో, ఎలా నేను వీడియోస్ చేస్తానో లేదో, సొసైటీ నన్ను యాక్సెప్ట్ చేస్తుందో లేదో, నా వీడియోస్ నా మీద రాళ్ళు విసురుతారేమో. నా మీద రాళ్ళు విసురుతారా, మనం ఫోన్లో కనిపిస్తాం, వాళ్ళు రాయి విసిరినా వాళ్ళ ఫోన్కే తగులుతుంది. సో రాళ్ళు అయితే విసరరు. ఇంకా మన హస్బెండ్ని మనం ఒప్పించుకోవచ్చు. సో చుట్టూ ఉండే సమాజానికి మనం పెద్దగా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే వాళ్ళకి మనం సమాధానం చెప్పుకుంటే సరిపోతుంది. వాళ్ళ ముందు మన టాలెంట్ని బయటపెడితే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. సో ఇలాగా ఫస్ట్ స్టెప్ వేసే, ఇలా ఫస్ట్ స్టెప్ వేసిన తర్వాత ఇంకా సెకండ్ టిప్ ఏంటి అని అంటే, మనం ఎప్పుడూ కూడా ఒక ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయగలగాలి. లైఫ్లో మనం ముందుకు వెళ్తున్నాము అని అంటే కొన్ని ఛాలెంజెస్కి ఎస్ చెప్పగలగాలి. మనకి ఇది రాదు, అమ్మో నా వల్ల కాదు, యూట్యూబ్ పెడతాను కానీ యూట్యూబ్లో నేను మాట్లాడగలను కానీ ఎడిటింగ్ నాకు రాదు, థంబ్‌నెయిల్ సెట్ చేయడం నాకు రాదు, అప్లోడ్ చేయడం వీడియో నాకు రాదు అని చెప్పి మనం ఉండిపోవడం కాదు. ఆ కొత్త పని, ఆ ఛాలెంజ్ ఏదైతే ఉందో దాన్ని నేర్చుకోవడానికి మనం ట్రై చేయాలి. మనం ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తుంది, మనం నేర్చుకోగలము. ఏది కూడా నాకు అన్నీ వచ్చి నేను యూట్యూబ్లోకి అయితే అడుగు పెట్టలేదు. ఇలా అడుగు పెట్టిన తర్వాత 6 నెలల టైం పట్టింది నాకు ఒకటి ఒకటి నేర్చుకోవడానికి. ఇంకా ఇప్పటికీ నేను నేర్చుకుంటూనే ఉంటున్నాను. ప్రతిదీ నా ఎక్స్పీరియన్స్. సో చాలా నేర్చుకున్నాను. నేను నా పిల్లలకు కూడా కొన్ని చెప్పగలుగుతున్నాను ఇప్పుడు వీడియో ఎడిటింగ్ ఇవన్నీ కూడా, సాంగ్ యాడ్ చేయడం. ఎవరైనా నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా నాకు ఈ పిక్స్ ఇస్తాను, సాంగ్ ఎడిట్ చేసి ఇవ్వు అని చెప్పేసి నన్ను అడుగుతున్నాను. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే నాలో ఆ స్కిల్ ఉంది కాబట్టే కదా మనల్ని అడుగుతున్నారు అంటే చాలా నేర్చుకున్నాం. సో ఫస్ట్ రాదు అని మనం భయపడొద్దు. ఫస్ట్ ఎవ్వరికీ రాదు, కానీ మనం భయపడితే మాత్రం మనం ఏ పని చేయలేము. సో అందుకనే ఛాలెంజెస్ని యాక్సెప్ట్ చేసి మీరు ఆ పని మొదలు పెట్టేసేయండి. ఎస్ చెప్పండి, చెయ్యండి, దాని నుంచి ఎక్స్పీరియన్స్ తెచ్చుకోండి, నేర్చుకోండి, ఇంకా ఇంకా ముందుకు వెళ్ళండి. ఇంకా థర్డ్ స్టెప్ ఏంటి అని అంటే నెగిటివ్ సెల్ఫ్ టాక్ అనేది వద్దు, పాజిటివ్ సెల్ఫ్ టాక్ అనేది చేసుకోండి. కొత్తగా ఒక పని చేసిన తర్వాత నా వల్ల కాదులే, నేను ఓడిపోతాను, నేను చేయలేను, ఇది మన వల్ల కాదు, ఈ బిజినెస్లు, ఈ జాబ్లు, ఈ హడావడి జాబు మన వల్ల కాదు, మనకు సెట్ అవ్వదు, నేను ఓడిపోతాను, నేను ముందడుగు వేయలేను, ఇలాంటి ఒక నెగిటివ్ సెల్ఫ్ టాక్ అనేది వద్దు. నేను గెలుస్తాను, నేను చేయగలను, నా వల్ల అవుతుంది, ఇలాంటి ఒక పాజిటివ్ సెల్ఫ్ టాక్ పెట్టుకోండి. ఇంకా ఫోర్త్ స్టెప్లో మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, మనం దిగాము, ఇప్పుడు ఈ అన్కంఫర్ట్ జోన్లోకి మనం వెళ్ళడానికి మనల్ని మనం బాగా పుష్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఎలాంటి ఒక సర్కిల్లో ఉన్నాము అని అంటే కంఫర్ట్గా ఉన్న జోన్లో ఉన్నాం కాబట్టి అక్కడికి వెళ్ళడానికి, ఆ రిస్క్ చేయడానికి కొంచెం భయం వేస్తుంది, కొంచెం ఫియర్గా ఉంటుంది. కానీ ఏదైతే అదే జరిగింది అని చెప్పేసి అందులోకి దిగిపోవాలి మనం. అందులోకి దిగితేనే మనం ఒక నీళ్ళున్న దగ్గరికి వెళ్ళి అందులోకి దిగిన తర్వాతే ఈత కొట్టగలము. అంతేగాని నాకు ఈత రాదు, నేను నీళ్ళల్లో దిగను అంటే మనకి ఎప్పటికీ ఈత రాదు, అంతే కదా. సో ఇక్కడ అంతే, మనం ఒక అన్కంఫర్టబుల్ జోన్లోకి వెళ్ళగలిగితేనే, ఫోర్త్ స్టెప్లో అన్కంఫర్టబుల్గా ఉన్న జోన్లోకి మనం వెళ్ళగలిగితేనే మనం సక్సెస్ అనేది వస్తుంది ఖచ్చితంగా. మనం ఎలా ఆలోచిస్తామంటే, నేను అస్సలు దాన్ని యాక్సెప్ట్ చేయలేను, నా వల్ల కానే కాదు, నేను వెయిట్ లాస్ అవ్వాలి, కానీ నేను హెల్తీ ఫుడ్ తిన్ను, కానీ నేను మంచి డైట్ ఫాలో అవ్వలేను, కానీ నేను ఎక్సర్సైజ్ చేయలేను, కానీ నేను వాకింగ్ చేయలేను అంటే ఏమవుతుందండి?
నీ కంఫర్ట్ జోన్ నుంచి నువ్వు వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటే సోఫాలో కూర్చోవడం మానేసి పైకి లేసి ఎక్సర్సైజ్ చేస్తేనే మనం అన్కంఫర్టబుల్ జోన్లోకి వెళ్తేనే మనం వెయిట్ లాస్ అవుతాం. డైలీ వాకింగ్ లాంటివి చేస్తేనే బాగుంటుంది. సో అప్పుడే మనకి మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఖచ్చితంగా రిస్క్ తీసుకోవాల్సిందే. మీలో ఉన్న భయాన్ని వదిలిపెట్టేసి రిస్క్ అనేది తీసుకోవడానికి మీరు ట్రై చేయండి. బాగా సేఫ్టీగా బాగుంది అన్న సోఫా, మెత్తగా ఉన్న సోఫా నుంచి కింద దిగి నేల మీద కూర్చోవడం అలవాటు చేసుకోండి. ఇంతే, కంఫర్ట్ నుంచి అన్కంఫర్ట్ జోన్లోకి రావడం. ఇలా రావడం వల్ల మనం చాలా ఎక్స్పీరియన్సెస్ వస్తాయి, చాలా నేర్చుకుంటాము, చాలా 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 ముందుకు వెళ్ళగలుగుతాము. ఇంకా స్టెప్ నెంబర్ 5, ప్రతిరోజు ఒక ఛాలెంజ్ తీసుకొని ఒక మనం మనకంటూ కొన్ని బౌండరీస్ పెట్టుకోవాలి. మనం ప్రతిరోజు కూడా నేను ఏదైతే ఛాలెంజ్ పెట్టుకున్నానో దానికి సంబంధించినవి ప్రతిరోజు కూడా నాలో ఒక స్కిల్ని పెంచుకుంటాను, గుడ్ హ్యాబిట్స్ని పెంచుకుంటాను అని చెప్పేసి మనం అనుకోవాలి. ప్రతిరోజు దానికోసం పనిచేయాలి, ప్రతిరోజు కష్టపడాలి, ప్రోకాస్టినేషన్ వదిలేయాలి. సో స్టెప్ మనం ఒక ఛాలెంజ్ తీసేసుకున్నామండి, బయటికి వెళ్ళాలి అని అనుకుంటున్నాము, పలానా బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నాము, పని చేయకుండానే మనకు రిజల్ట్స్ వచ్చేస్తాయా? పని ఖచ్చితంగా చేయాల్సిందే. అది ఒక్కరోజు రెండు రోజులు కాదు, మనం గివప్ ఇవ్వకూడదు. ప్రతిరోజు చేయాలి, ప్రతిరోజు దానికి సంబంధించిన స్కిల్స్ నేర్చుకుంటూ ఉండాలి ప్రతిరోజు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను కదా, ఇప్పుడు యూట్యూబే ఉంది, యూట్యూబ్ స్టార్ట్ చేసేసాను. స్టార్ట్ చేసేసిన తర్వాత ఛానల్ని అలా వదిలేస్తే అది ఎటు ముందుకు కదలదు. సో ప్రతిరోజు కూడా నేను దానికి సంబంధించినవి ఏదో ఒకటి నేర్చుకుంటూ, కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ, నాలో ఉన్న స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటూ, ప్రతి దాన్ని ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ, నేను డిసప్పాయింట్ అవ్వకుండా, ఎక్కడ కూడా నేను దాని గురించి లో అయిపోకుండా కష్టపడుతూ ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేస్తే ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది. ఏదో ఒక రోజు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది కదా. ఏమో రాదేమో, నా వల్ల కాదేమో అని చెప్పేసి మనం ఆపేయకూడదు. సో అలా ఏదో ఒక రోజు గురించి ఈ రోజు, రేపు, ఎల్లుండి మనం ఆ ఏదో ఒక రోజు నువ్వు అలసిపోయి వదిలేద్దామనుకున్న తర్వాత రోజే అయి ఉండొచ్చు. అందుకే ఏ ఒక్క రోజు కూడా మనం గివప్ ఇవ్వకూడదు. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంది, ఇంకా నా వల్ల కాదు బాబోయ్, నేను చాలా అలసిపోయాను, ఇప్పటి వరకు చేసింది చాలు, ఇంకా నేను అవ్వను, నా వల్ల కాదు అని మనం ఈ రోజు అనుకుంటాం, బాగా అలసిపోతాం కదా. కానీ ఏమో మన లక్ రేపే ఉండొచ్చు. మనం దురదృష్టం కొద్ది ఈ రోజు వదిలేసాము అలసిపోయి అని చెప్పేసి అనుకున్నాం అనుకోండి, దీన్ని రీచ్ అవ్వలేము. లాస్ట్ స్టెప్ వరకు ఎక్కుతాము, అమ్మో ఇంకా నా వల్ల కాదని ఇవన్నీ దిగేస్తాం. ఇంకొక స్టెప్ ఎక్కడానికి మనలో ఉన్న స్ట్రెంగ్త్ అంతా పడిపోద్ది. కానీ ప్రతిరోజు మిమ్మల్ని మీరు పుష్ చేసుకోవాలి. అలా పుష్ చేసుకొని మనం ముందుకు వెళ్తేనే మనం అనుకున్న సక్సెస్ని మనం సాధించగలుగుతాం. సో ఇలా మీలో ఉన్న ప్రోకాస్టినేషన్ అనే దాన్ని వదిలిపెట్టేసి, బద్ధకాన్ని వదిలిపెట్టేసి, భయాల్ని వదిలిపెట్టేసి ఒక అడుగు ముందు వేయడానికి ట్రై చేస్తూ ఉండండి. ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. సో ఇదండి ఇవాల్టి నా వీడియో. ఈ 5 స్టెప్లని కూడా మీరు ఖచ్చితంగా ఫాలో అయిపోండి. స్టెప్ 1, ఫస్ట్ అయితే ముందు ఒక అడుగు వేసేయండి. అండ్ అలాగే స్టెప్ 2, మీలో ఉన్న భయాన్ని వదిలేసి ప్రతి ఛాలెంజ్ని కూడా యాక్సెప్ట్ చేసి ఎస్ చెప్పి ఆ పని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. స్టెప్ 3, అన్కంఫర్ట్ జోన్ నుంచి COMFORT ZONE నుంచి అన్కంఫర్ట్ జోన్లోకి వెళ్ళండి. అప్పుడు వెళ్తేనే మీరు ఆ పని ఇంకా బాగా చేయగలుగుతారు, ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇంకా స్టెప్ 4, మీలో వచ్చేటటువంటి నెగిటివ్ని వదిలేసి పాజిటివ్ నేను చేయగలుగుతాను అని చెప్పి అనుకోండి, చేయగలుగుతారు. ఇంకా స్టెప్ 5, లాస్ట్ 1, రోజుకి మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటూ మీ లైఫ్ని రిస్క్లో పెట్టుకుంటూ ప్రతిరోజు మీలో ఒక స్కిల్ని పెంచుకుంటూ దానికి సంబంధించినవి నేర్చుకుంటూ ఏదో ఒకటి చేసుకుంటూ పనిని ఎక్కడా కూడా వదిలిపెట్టకుండా కృషితో పట్టుదలతో ఒక ఛాలెంజ్ పెట్టుకొని ఒక గోల్ని రీచ్ అవ్వడానికి ప్రతిరోజు పనిచేస్తూ వెళ్ళండి. కష్టే ఫలి అని అన్నారు కదా, ఊరికే పోదు, మనం పెట్టిన ఎఫర్ట్స్ ఊరికే పోవు. సో ఇదండి ఇవాళ నా వీడియో. నా వీడియో మీకు మరి బాయ్ బాయ్.